హలో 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 అండి. నేను ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు ఒక షాంపూ గురించి మాట్లాడాను. సిపిఆర్ షాంపూ అని గుర్తుందా? ఇదిగో ఇది, ఈ సిపిఆర్ షాంపూ. అయితే దీని గురించి మాట్లాడాను. ఈ షాంపూలో ఒకటేమో షాంపూ అండి, ఒకటేమో కండిషనరు, ఇంకోటేమో మ్యాక్సిమైజర్. కండిషనర్ గురించి మాట్లాడాను, ఎప్పుడు వాడాలి ఏంటి అనేది. షాంపూ గురించి కూడా మాట్లాడాను, ఎప్పుడు ఎప్పుడు ఎట్లా షాంపూ చేసుకోవాలి అని. కానీ ఏంటంటే మ్యాక్సిమైజర్ గురించి ఆ రోజున నేను మాట్లాడలేదు. మా అమ్మాయిని, ఇది మ్యాక్సిమైజర్ అంటే మా అమ్మాయిని అడుగుతాను, తను ఎట్లా వాడుతున్నదో అట్లా దాన్ని అడిగి తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడతానన్నా. ఇదండి మ్యాక్సిమైజర్, సిపిఆర్ మ్యాక్సిమైజర్. ఇది ఏంటంటే మన తల వాల్యూమ్ ఉంది కదండి, ఈ వాల్యూమ్ అంటారు దీన్ని, దీన్ని దీన్ని వాల్యూమ్ అంటారు. అయితే ఈ వాల్యూమ్ని కొంచెం పెంచుతుంది, ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. ఇది ఎట్లాగో అంటే మామూలుగా షాంపూ వాడతారు అందరూ కూడాను, కండిషనర్ వాడతారు, కానీ మ్యాక్సిమైజర్ వాడరు. నేనైతే ఇంతవరకు వాడలేదు కాబట్టి ఏంటంటే నేను వాడలేదు కాబట్టి చాలామంది వాడలేదేమో అని అనుకుంటున్నాను నేను. అయితే అసలు కండిషనర్ వాడటమే చాలా చాలా తక్కువ మంది వాడుతూ ఉంటారు. అయితే అది అట్లా పెడితే కనుక ఇది నేను ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టానండి. ఈ మ్యాక్సిమైజర్ వాడటం మొదలుపెట్టాను. దీన్ని నేను ఎట్లా చేయాలి, వాడాలి అని కూడాను నేను ప్రాక్టీస్ చేశాను. అయితే ఏంటంటే ముందేమో షాంపూ వాడాలండి. షాంపూ పెట్టాలి బాగా స్కాల్ప్కి, బాగా ఇట్లా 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 బాగా ఇలా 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 రెండు చేతులతో ఇలా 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 అనుకుంటూ బాగా మసాజ్ చేయాలన్నమాట. చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత బాగా చక్కగా బాగా ఇలా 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 అనుకున్న తర్వాత బాగా ఇదిగో ఈ జుట్టు కొసలన్నీ ఉంటాయి కదా, ఈ కొసలన్నింటిని కూడా బాగా ఇట్లా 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 అనుకున్న తర్వాత కడిగేసుకోవాలి, రిన్స్ చేసుకోవాలి. తర్వాత కండిషనర్ పెట్టుకోవాలి. కండిషనర్ కూడా మీకు తెలిసిందే కదా, మొత్తం నీళ్ళన్నీ బాగా బాగా వడగట్టి అంటే బాగా పిండేసిన తర్వాత జుట్టుని కండిషనర్ పెట్టుకోండి. మళ్ళీ స్కాల్ప్ ఈ మాడుకి అంటే ఎలాగా పెట్టుకోండి. ఒక 2-3 నిమిషాలు పెట్టుకున్న తర్వాత 2 నిమిషాలు చాలండి, చక్కగా కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత ఇప్పుడే అసలు విషయానికి వస్తాను. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే చక్కగా టవల్తో తుడిచేసేసుకోవాలి. టవల్తో చక్కగా బాగా చక్కగా తుడిచేసుకోవాలి. నీళ్ళన్నీ కంప్లీట్గా పోయేలాగా ఆల్మోస్ట్ పొడి పొడిగా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇదేం చేయాలంటే కాస్త ఇంతే ఇంత తీసుకోవాలండి. ఇంత ఇంత తీసుకుని మనకు మామూలుగా కొంచెం చేతులకి ఇట్లా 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 రాసేసుకుని బాగా మళ్ళీ మాడుకి అంటేలాగా ఇట్లా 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 మొత్తం అంతా చేసి ఇట్లా ఏం కొంచెం మళ్ళీ రెండోసారి ఇంత తీసుకుని మొత్తం ఇట్లా ఇట్లా అని మొత్తం జుట్టుకి కొసలకి అన్నిటికీ అయ్యేలాగా తీసుకోవాలి. అంతే అంతే, అట్లా వదిలిపెట్టేయాలి. దాన్ని ఇంకా మళ్ళీ కడగకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి, కడగద్దు, కడగద్దు. చక్కగా మీరు ఇంకా హెయిర్ డ్రై చేసుకుంటారా, లేకపోతే జుట్టు చక్కగా ఇంకా బాగా డ్రై చేసుకుంటారా, లేకపోతే జుట్టు బ్రష్ చేసుకుంటారా, ఏం చేసుకుంటారా అనేది మీ ఇష్టం అన్నమాట. కాబట్టి ఏంటంటే, ఎందుకంటే ఇది నాలాంటి వాళ్ళకి కాస్త ఈ వాల్యూమ్ని పెంచుతుందన్నమాట. నాకు ఈ మధ్య చాలా కాలంగా ఒక సంవత్సరంగా ఒక 7-8 నెలలుగా జుట్టు బాగా రాలిపోతున్నది. ఎందుకు రాలిపోతుందంటే ఏజ్ ఒకటి కారణం అండి. కానీ ఒక్క not only the age is factor, age factor ఏంటంటే కారణం నాకు చాలా రకరకాలుగా ఆలోచనలు ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల గురించి తీవ్రంగా ఆలోచించిన పరిస్థితులు కూడా వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే వాటిని గురించి ఆలోచించినప్పుడు ఏంటంటే మనం నిద్రలో కూడాను మనకి ఒక రకంగా మన ఒక మెదడు ఒక వైపు నుంచి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇవి నిద్రలో ఇది యాక్సెప్టబుల్ కాదు బ్రెయిన్కి. అందుకని ఏంటంటే బ్రెయిన్ ఏం చేస్తుందంటే అది చాలా స్ట్రెస్ అయిపోతుంది, స్ట్రెయిన్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే అప్పుడు అట్లాంటి పరిస్థితిలో ఏంటంటే జుట్టు అంతా రాలిపోతూ ఉంటుంది. జుట్టు రాలిపోవటం కానీ, లేకపోతే జుట్టు మొదలు అసలు ముఖ్యంగా జుట్టు పెరగటం కానీ, మొదళ్ళ నుంచి పెరగటం కానీ అవి చక్కగా 70 ఏళ్ళు దాటిన తర్వాత కూడా పెరుగుతుందండి. మా అమ్మకి 80 ఏళ్ళు, 85 ఏళ్ళప్పుడు కూడాను బాగా చక్కగా పెరిగేది. మా అమ్మ చూపిస్తుండేది ఇట్లాగ బాగా ఇంత కురుళ్ళులాగా, ఇలా చూసావా ఇందు, ఇందు నా జుట్టు ఎంత బాగా పెరిగిందో చూసావే, నా జుట్టు చూడు, నా జుట్టు చూడు, దాన్ని మురిసిపోతూ ఉండేది. ఎవరు వినేవాళ్ళు కాదు, నేను తప్ప. సరే బాగుందమ్మా బాగుందమ్మా అనేదాన్ని. అయితే నాకు ఇప్పుడు అర్థమవుతున్నది అనమాట. అంటే ఏంటంటే ఏజ్తో కాదు, జుట్టు చక్కగా అంటే దానికి నరిష్మెంట్, దానికి కొంచెం ప్రోటీన్స్ అవన్నీ అందినంతకాలం చక్కగా బాగా మనం చక్కగా జాగ్రత్తగా పెట్టుకున్నంతకాలం, మనం మెయింటైన్ చేసుకున్నంతకాలం, చక్కగా అప్పుడప్పుడు తలకి నూనె రాసుకున్నంతకాలము నూనె రాసుకుని చక్కగా కొంచెం బాగా చక్కగా స్నానం చేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా ఇవన్నీ మెయింటెనెన్స్లో ఒక కారణం అనమాట. అయితేనండి ఇదిగో ఈ సిపిఆర్ మ్యాక్సిమైజర్ ఎలా వాడాలి అనేది నాకు తెలిసిపోయింది కాబట్టి మీకు నేను చెప్పాను. అయితే ఇంకొకటి, అక్కడి నుంచి నేను మా అమ్మాయి దగ్గర నుంచి ఆస్ట్రేలియా నుంచి నేను ఒక ఆకులు, ఒక హెర్బ్స్ తీసుకొచ్చానమాట. అవి నూనెలో, కొబ్బరి నూనెలో కలిపి కాచి వడబోసి చల్లార్చి వడబోసిన తర్వాత అవి ఒక కంటైనర్లో ఒక చిన్న చక్క బాటిల్లో ప్రిజర్వ్ చేసి పెట్టుకుని వాడుకోవాలి. అది ఎట్లా పెట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో. ఎందుకంటేనండి దానికి మంచి కొబ్బరి నూనె కావాలి. కొబ్బరి నూనె అంటే ఏంటంటే అమెజాన్లో నేను ఆర్డర్ చేశాను. అదేంటంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఉంటుంది కదా, అది తెప్పించుకుంటున్నాను. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. కానీ ఇప్పుడు ఏంటంటే షాంపూలు మాత్రం మంచి షాంపూలు, క్వాలిటీ షాంపూలు, బ్రాండెడ్ షాంపూలు మాత్రమే ఉపయోగించండి. నేను వాటిగా వాడతాను, మీరా హెర్బల్ వాడతాను. కానీ ఇప్పుడు నేను ఒక 4-3 సెట్లు తెచ్చుకున్నాను, 4 సెట్లు తెచ్చుకున్నానండి. ఇవి ఎప్పుడైపోతాయో ఏమో మరి నాకు తెలీదు. ఇప్పుడు అయ్యే వరకు ఆ మీరా జోలికి పోను, వాటికా జోలికి పోను. <laughs> సో కాబట్టి ఇంకొకటి ఏంటంటే చాలామంది చెల్లెళ్ళు, చాలామంది నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు కాదు, నా ఫ్రెండ్స్ చాలామంది నన్ను ఫాలో అవటం లేదు. ఖాళీ ఊరికే ఏదో ఏదో వీడియో చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు తప్ప మీరందరూ ఎవరెవరు నా సబ్స్క్రైబర్సో కాదో అనేది నేను లిస్టు చూసుకుంటూ ఉంటా. ఎవరు కాదో అనేది నాకు తెలుస్తూ ఉంటుంది. కానీ వీళ్ళు నా సబ్స్క్రైబ్ చేయకుండా కూడా నన్ను ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, కామెంట్లలో నేను చెప్తూ ఉంటాను. కొంతమంది కొన్ని కొన్ని వీడియోలు కూడా చేయండి అని కూడా అడిగారు. వాళ్ళ కోసం కూడా చేస్తూ ఉంటాను. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయకపోవటం అనేది మహా నేరము పాపం ఏం కాదు. కానీ నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయటమే కాదు, మీకు తెలియని విషయాలు చాలా చెప్తూ ఉంటాను. అది నాకు బాగా అది ఇమ్మెన్స్ హ్యాపీనెస్ ఇస్తూ ఉంటుంది. అయితేనండి ఎందుకంటే నా ఛానల్ ఎదగటానికి ఇంకొంచెం దోహదపడుతుంది. నా ఛానల్ ఎదుగుతుంటే నాకు ఉత్సాహం వస్తుంది, ఇంకా మంచి మంచి విషయాలు చెప్పటానికి నాకు ఇంకొంచెం ఒక రకమైన ఇన్స్పిరేషన్ వస్తుందన్నమాట. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒట్టిగా ఏదో 4 వీడియోలు చూస్తే ఐదో వీడియో వాడే రికమెండ్ చేసేస్తారు మీకు. అట్లా కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం చక్కగా నాకు ఒక రకమైన ఆనందం కలుగుతుంది. నాకెందుకో ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఈ వీడియో చేసి చేసి ఏంటి ఊరికేను ఈ మధ్యకాలంలో కొంచెం గ్రోత్ తక్కువగా అయిందనమాట. కాబట్టి మీరందరూ సహకరిస్తేనే నేను వీడియోలు చేయగలుగుతాను. వీడియోలు చేస్తుంటేనే గ్రోత్ ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి, అందరికీ కూడా. కాబట్టి ఏంటంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి చక్కగాను, మీ వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇదండి నేను నా సిపిఆర్ షాంపూ గురించి. మంచి షాంపూలు వాడండి మంచిగా. మన ఇండియాలో కూడా చాలా మంచి మంచి షాంపూలు ఉంటాయి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేస్తే వస్తాయి అన్నీ కూడా. అమెజాన్లో కావచ్చు, ఫ్లిప్కార్ట్లో కావచ్చు, అన్నింటిలో మంచి మంచివి. ఇది లేకపోయినా, సిపిఆర్ కాకపోయినా ఏదో ఒక షాంపూ నేను లింకులో పెడతాను, అవి చూసుకోండి. కావాలంటే అవి మీరు వాడుకోండి. బాయ్ అండి, లవ్ you all, bye.